ఈరోజు ఉదయం కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Vemireddy Prashanth Reddy call recording press meet కు నెల్లూరు నగర deputy mayor Roop Kumar Yadav counter press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల క్రితమే రాజేంద్రనాథ్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో అరాచకాలు జరుగుతున్నాయి, ప్రసన్న కుమార్ రెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్చాలని చెప్పాడని, రాజేంద్రనాథ్ రెడ్డిని సొంత అన్న కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు కూడా రానివ్వడని అన్నారు. కుటుంబ నేపథ్యం, రాజకీయ అనుభవం ఉంది అంటే సరిపోదు, విలువలు కూడా ఉండాలన్నారు.
ఈరోజు ఉదయాన ఏదో సంచలనమైన ప్రెస్ కాన్ఫరెన్సు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంతవారు, మాజీ మంత్రులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం అంతా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుందని చెప్తే ఏమో అనుకున్నాం. మీరందరూ కూడా చూశారు. ప్రశాంతి మేడం గారు ఇప్పుడే మా రాజేంద్రంతో ఏదో మాట్లాడిందని దాన్ని మీడియా మిత్రుల ద్వారా జిల్లా ప్రజలకు అందరికీ మేము చూపిస్తున్నామని చెప్పి చూపించడం జరిగింది. మధ్యలో రాజేంద్ర అన్న ఒక పక్క, ప్రసన్న అన్న ఒక పక్క, సాయన్న, ఇంకా మిగతా అందరూ వంది మాదిగలు అందరూ పక్కన కూర్చోన్నారు. రాజకీయాల్లో ఇటీవల కాలంలో నైతిక విలువలు అనేవి రోజు రోజుకి దిగజారుతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉన్నారు ఈ మధ్య. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు జరిగినటువంటి పాత్రికేయుల సమావేశం ద్వారా వారు చేసినటువంటి ఆరోపణ. అన్నా ప్రసన్న అన్నా, సాయన్న, కరెక్ట్గా ఎన్నో రోజులు కాదు, ఒక నెల ఒకటి నెల ముందు ఇదే పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి, ఇదే పెద్ద మనిషి కోవూరు నియోజకవర్గానికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన స్వయంగా ఒక మెసేజ్, ఆడియో మెసేజ్ పంపించాడు. మీ దగ్గర లేకపోతే బహుశా నేను ఇస్తా, మీడియా మిత్రులందరికీ ఇప్పుడు ఏమన్నా ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకుండాలంటే మా అన్న ప్రసన్నని మార్చండి. దుర్మార్గాలకి, దురాఘాతాలకి, అన్యాయాలకి, అక్రమాలకి నెలవైపోయి ఉంది కోవూరు నియోజకవర్గం అని మేము చెప్పలా, మేము చెప్పలా. నీ ఈ రోజు మీ ఇద్దరి మధ్య కూర్చున్న పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడారు. నల్లపరెడ్డి కుటుంబానికి నెల్లూరు జిల్లాలో ఒక చరిత్ర, మా ఓటు యువకులకే ఒక ఆదర్శం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారన్నా, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారన్నా, నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారన్నా వారందరికీ మాలాంటి వాళ్ళకి ఒక ఆదర్శం.
ఓకే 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 ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకేనా మీకు? ఓకే ఓకే నువ్వే ఆన్ చేసావు, నువ్వే ఆపమన్నావు కదా, ఆన్ చేసావు.
అటువంటి నల్లపరెడ్డి కుటుంబంలో పుట్టే తొంభై నాలుగు నుంచి ఇప్పుడు దాకా ముప్పై సంవత్సరాల కాలంలో ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు, మంత్రిగా పనిచేసావు.
నేను ఆపమన్నాను.
మీ తమ్ముడు మొత్తం నేను చూసేవాడని చెప్పి చెప్పుకున్న మీ తమ్ముడు స్వయంగా పాత్రికేయుల సాక్షిగా ఏం మాట్లాడారు అందరూ చూశారు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు, ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. పాప మా రాజేంద్రన్న సరికొత్త పదాలు పలికాడు ఈరోజు. మేమే కొంతమంది కోర్టులు నాడు పంపించాం, మేమే కొంతమంది కోర్టులు నాటు పంపించాం. పాపం మా రాజేంద్ర అన్నకు తెలుసో లేదో, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కావచ్చు, రాజకీయాల్లో ప్రసన్న కోసం ప్రసన్న వెనకాల రాజకీయాలు చేసి ఉండవచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి మేడం కానీ కోర్టులు విషయాలు వ్యవహారాలు తెలియకపోవచ్చు. కానీ వారు చుట్టూ ఉండే కొంతమందికే కోర్టు వ్యవహారాలు చేయడంలో, కోర్టు పనులు చేయించడంలో పిహెచ్డి చేస్తున్నారు ఈ జిల్లాలో. తెలిసినట్లే పాపం మా రాజేంద్రన్నకి. మాతో ఎవరెవరో నీ పక్కన ఉన్న నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే నీ గుండె ఆగిపోద్ది పాపం. నీకు కళ్ళు చెవులు ముక్కు అన్ని అనుకునేటటువంటి నాయకుల దగ్గర నుంచే తెలిస్తే గుండె ఆగిపోద్ది. కోవూరు నియోజకవర్గం మొత్తం మా కోవూరు ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా అని కోరుకుంటున్నారు. మా కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా. మేము చెప్పే మాటలు కాదు ఇవే. కోవూరు నియోజకవర్గ ప్రజానికం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా చెప్తూ ఉన్నారు. కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలని మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. మధ్యాహ్నం మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయినప్పటి నుంచే ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి కనుక్కో, ఒక్కసారి కనుక్కోమని చెప్పి ఈ సందర్భంగా పాపం మా రాజేంద్రన్నకే పక్కన కూర్చోబెట్టి మాట్లాడించిన మా ప్రసన్నకే, మా సాయన్నకి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రశాంతమ్మ మూడు కోట్లు ఇస్తానండి, అయినా నా తమ్ముడు పోలా. మీ తమ్ముడు స్వయంగా, మీ తమ్ముడికి ఓ పెట్రోల్ బంక్ ఉంది నెల్లూరు నగరంలో. మాట్లాడిన రాజేంద్రన్నకి నా స్నేహితుడే దాన్ని లీజు చేసేది. నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పేదంటే ప్రసన్నన్నా, ప్రసన్నన్నా నాతో చెప్ మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ఏమైపోతారో మీరు పాపం. సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది. కుటుంబం నేపథ్యం ఉంటే సరిపోదు, మాకు ఘనమైన చరిత్ర ఉందనుకుంటే సరిపోదు, ముప్పై నలభై ఏళ్ళు మేము శాసనసభ్యులు అంటే సరిపోదు. కనీసపాటి విలువలు, సంస్కారం ఈ మాట మాట్లాడొచ్చా లేదా ఒక మహిళ మీద? నెల్లూరు జిల్లా చరిత్రలో, నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడూ లేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి సాంప్రదాయం మహిళల మీద ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు. నిన్న మొన్నటి దాకా దేవత అయినటువంటి ఆమె ఈరోజు పాపం ఈ విధంగా కనపడుతుందంటే దాని వెనకాల మర్మం ఏమిటో, ఎందుకు మీకు అంత భయం ఉందో మాకైతే తెలియట్లే. నేను ఈ నలభై సంవత్సరాల కాలం పాటు మేము ఈ అభివృద్ధి చేశా, నేను ఈ అభివృద్ధి పనులు చేస్తా అని చెప్పి ధైర్యంగా ప్రజలకు చెప్పుకొని ఎన్నికలకు పో, అంతే తప్ప ఇదిగో భూతద్దం, ఇదిగో పార్టీ మారిపోతున్నారు, ఇవన్నీ బహుశా నాకు తెలిసి మీకు వచ్చిన ఆలోచనలు ఉన్నాయో లేదో నాకు తెలియదు. కానీ ఇటువంటి మాయలు మంత్రాలు మీ పక్కన కూర్చున్న మా సాయన ద్వారా ఒక డౌట్ వస్తా ఉంది. ఈ సందర్భంగా మా సాయన గురించి కూడా రెండు మాటలు మాట్లాడాల్సిన సందర్భం ఉంది. విశాఖపట్నం నుంచి మా సాయన తరివేశారు. విశాఖపట్నం నుంచి మా సాయన అక్కడ చేసినటువంటి ఇటువంటి ఘనకార్యాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే ఆయన అక్కడి నుంచి తరివేసింది. ఈ రోజు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఒక నెల క్రితం, రూపు ఢిల్లీలో ఒక మంచి టీం ఉంది, దాని పేరు డిబి టీం. డిబి టీం ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, అసలు ప్రజలకి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు అది నిజమే అన్నట్టుగా తయారు చేసి జనాల్ని మైమర్పిస్తారు, జనాల్ని మోసగిచ్చే దాంట్లో దిట్ట. అటువంటి టీం ఒకటి ఉంది, వారు మీతో మాట్లాడతారు, మాట్లాడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతారని చెప్పి నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు. అన్నా మాకు డిబితో డిబి టీంతో పనిలే, బీడీ టీంతో పనిలే, మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వారు చేసిన మంచి పనులు భవిష్యత్తులో వారు చేయాలనుకున్న ఆలోచనలే వాళ్ళని గెలిపిస్తాయని చెప్పి చెప్పా. ఒక్కసారి వాళ్ళు మాట్లాడతారంటే మాట్లాడమంటే సరే మాట్లాడమన్నాం. అంతా వారు ఇంగ్లీష్లో మాట్లాడారు. We are going to do like this thus అది ఇది అని మాకు అంత ఇంగ్లీష్ చదువుకోవాలని కట్ చేస్తే ఆ డీబీటీ మా సాయన కాడ చేరిందంట. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే ఈ డీబీటీ మా సాయన కాడ చేరి ఉన్నారు. కోట్ల రూపాయల డబ్బులు వారికి చెల్లించి వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పే రాజేంద్రన్న నా కోవట్టులు ఆడున్నారనే, నీ కోవట్టులు ఉన్నారో లేదో కానీ ప్రతి దగ్గర మాకు తెలిసిన విద్యే, మేము నేర్చుకున్న విద్యే అది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దాని పేరేదో డిజిటల్ బాక్స్ అనుకుంటే, డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ. ఈ డీబీ టీం అంతా దాదాపు వంద మంది పైచిలకు నెల్లూరులో వారికి ఒక కంప్లీట్ అపార్ట్మెంట్ ఇచ్చి వారంతా మా సాయన్న కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రజల్ని ప్రజల్ని పార్లమెంటు పరిధిలో ప్రజల్ని మోసం చేసేదానికి, మాయ చేసేదానికి, ఇటువంటి క్రియేట్ చేసేదానికి నెల్లూరు నగరంలో పనిచేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాదా చెప్పమనండి, మాకు ఏ టీబీ టీము బీడీ టీము పనిచేయట్లేదు, మేము ప్రజల్ని నమ్ముకోనున్నాం, ప్రజల కోసం పనిచేసాం, భవిష్యత్తులో ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పి చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నా. మీరు ఎన్ని బీడీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని టీబీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని ఉన్నాయి లేనట్టు చూపించినా, ఎన్ని లేని ఉన్నట్టు చేసినా నెల్లూరు జిల్లా ప్రజానీకం రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు. మరీ ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో చరిత్ర చూసుకుంటే విఘ్నులనేటి వారు నెల్లూరు జిల్లా ప్రజానీకం. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎవరేమిటి, ఎవరు మంచివారు, ఎవరు అమ్ముడుపోయేవారు, ఎవరు అమ్ముడు పోతారు అన్నీ కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా తీర్పునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకనైనా సరే ఇటువంటి గ్లోబల్ ప్రచారానికి తెర దించమని చెప్పి అడుగుతున్నా. ఎప్పుడూ లేని సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా సాయన్నకి, మా ప్రసన్నకి, పాపం మా రాజేంద్రన్న కొత్తగా ప్రెస్ వాళ్ళు అడిగితే ఏదేదో చెప్పాడు, మీరందరూ చూసుంటారు. మా ప్రసన్న చప్పని మైక్ లాగేసుకున్నాడు. ఏం మాట్లాడితే ఏమొస్తుందో ఇబ్బంది, ఏం మాట్లాడితే మళ్ళీ ఏమవుతుంది, ఏం మాట్లాడేస్తాడో. నేనే కోవట్లు పంపించా, మా అన్నకి ఇవన్నీ తెలియదు, నేనే కోవట్లు పంపించా. అన్నా రాజేంద్ర అన్నా, నీకున్న ఒకే ఒక అర్హత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు. నీ అన్నే నిన్ను దగ్గర రాలేడు, నీ అన్నే నువ్వు ఈరోజు నీ పక్కన కూర్చొని మా అన్న మా అన్న మా అన్న అని చెప్పినా నీ అన్నే నేను నా కుమారుడు రాహిన్ కూడా పనిచేశాం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ తెలుసు, మీ అన్న నిన్ను దగ్గర రాణిస్తాడా లేదా, నీ కుమారుని దగ్గర రాణిస్తాడా లేదా ప్రతి ఒక్కరికి తెలుసు.
చూస్తా చూస్తా. ఎవరు గది?
మా దగ్గర చాలా ఉన్నాయి ఇటువంటి ఆడియోలు వీడియోలు చాలా ఉన్నాయి.
ఓకే.
సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది. మళ్ళా నా మీద సాయంత్రమో రేపో ప్రశ్నలు పెట్టి మాట్లాడించవచ్చు. అన్నిటికీ సమాధానం చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు సత్తా మా దగ్గర ఉంది. ఎందుకంటే మేము తప్పు చేయము, తప్పు చేయట్లేదు, చేయబోమని చెప్పి.